క్రీస్తులో వెంబడించడం, క్రీస్తులో బ్రతకడం అనేది చాలా శ్రేష్టమైన ఆశీర్వాదము, శ్రేష్టమైన దీవెనై ఉంటూ ఉంది. కాబట్టి దానికి మనము వారసులుగా ఉంటూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ యొక్క ఉదయకాల సమయంలో ఎక్కువ సమయాన్ని కాకుండా కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకుందాము. తర్వాత ఈ యొక్క కార్యక్రమాలన్నిటి గురించి కూడా మనం మాట్లాడదాం. మీకా గ్రంథము ఐదో ఐదో అధ్యాయము రెండవ వచనము ఒకసారి మనం చూద్దాము. మీకా గ్రంథము, బెత్లెహేము
బెత్లెహేము ఎఫ్రాతా యూదావారి కుటుంబములలో
ఎఫ్రాతా యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీలను ఏలబోవాడు నీలో నుండి వచ్చును.
నీవు స్వల్ప గ్రామమైన నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవువాడు నీలో నుండి వచ్చును.
చాలా చూడండి, మనమందరం కూడా గడిచిపోయిన దినాలలో లేదా ఈ డిసెంబర్ నెల అంతటి కూడా క్రిస్మస్ యొక్క ఆరాధనలోనూ, క్రిస్మస్ యొక్క సందడిలోనూ, క్రిస్మస్ యొక్క కార్యక్రమాల్లోనూ మనందరం కూడా పనిచేస్తూ ఉంటాం. అందులో భాగంగానే గడిచిన దినాలలో మనమందరం కూడా కలిసి మందిరాన్ని శుద్ధీకరించుకోవడం, మందిరాన్ని అలంకరించుకోవడం, మందిరాన్ని పరిశుద్ధపరచుకోవడం, మనమందరం కూడా క్రీస్తును వెంబడించడానికి, క్రీస్తును ఆరాధించడానికి, క్రీస్తును మహిమపరచడం అనేది జరిగింది. హల్లెలూయా. చూడండి, క్రిస్మస్ వచ్చినప్పుడు క్రిస్మస్ యొక్క కార్యక్రమాలు మనం బైబిల్ పరంగా ఆలోచన చేసినప్పుడు ఎక్కువగా మనకు కనపడేది, మనకు జ్ఞాపకం వచ్చేది, దే బైబిల్లో కూడా మనకి ఎక్కువ గుర్తుకు వచ్చేది ఏంటంటే కొన్ని కొన్ని విషయాలు మనకి గుర్తుకొస్తూ ఉంటాయి. పశువుల పాకని, లేకపోతే బాలుడైన యేసు అని, బెత్లెహేము అని, దావీదు పట్టణం అని, నజరేతు అని, యోసేపు అని, మరియా అని, గొర్రెలు అని, గొర్రెల కాపరులు అని, దేవదూత అని, లేకపోతే ఇంకా అనేకమైన విషయాలన్నీ కూడా మనకి ఇలాంటివన్నీ కూడా బైబిల్లో మనకి ఎక్కువగా మనము వింటూ ఉంటాము, ఎక్కువగా మనము ధ్యానిస్తూ ఉంటాము. ఎక్కువగా మనకి అవి ఈ నెల క్రిస్మస్ యొక్క సమయంలో అవి మనకి కనబడుతూ ఉంటాయి. ఎందుకనంటే ఈ యొక్క యేసుక్రీస్తు వారి యొక్క పుట్టుక, యేసుక్రీస్తు వారి యొక్క జననము, ఇవన్నీ కూడా వీటి చుట్టూనే ఏమైపోయినాయంటే క్రమబద్ధీకరించబడి ఉన్నాయి. వీటి చుట్టూనే తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఏవైతే నేను చెప్తూ ఉన్నానో, ఏవైతే మనకి జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నామో ఆ యొక్క పదాల చుట్టూ, ఆ యొక్క వ్యక్తుల చుట్టూ, ఆ యొక్క పట్టణాల చుట్టూ, ఆ యొక్క రాజ్యాల చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అందులో భాగంగానే మనకు ఎక్కువగా గుర్తుకొచ్చింది, మనం ఎక్కువగా చదివింది ఏంటంటే, ఇక్కడ కూడా మనం ఏం చదువుతూ ఉన్నామంటే రెండవ వచనంలో బెత్లెహేమ ఎఫ్రాత యూదావారి కుటుంబంలో నీవు స్వల్పమైన గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీలను ఏలబోవాడు నీలో నుండి వచ్చును. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఇక్కడ మనము చదువుతున్న వాక్యము లేకపోతే మనము గమనించవలసిన విషయం ఏంటంటే, ఇక్కడ బెత్లెహేము గురించి లేకపోతే ద యేసు ప్రభు వారి యొక్క మెస్సియా అనే యేసు ప్రభు వారి యొక్క పుట్టుక గురించి దాదాపు క్రీస్తు పూర్వము ఏడు వందల నలభై సంవత్సరాల మధ్యకాలంలో మీకా అనే ప్రవక్త ప్రవచించాడు. ఆ టైంలో అంటే దాదాపు యేసుక్రీస్తు వారు పుట్టడానికి ముందు ఏడు వందల నలభై సంవత్సరాల క్రితమే యేసు ప్రభు వారి యొక్క పుట్టుక గురించి ఇశ్రాయేలీలను ఏలబోవాడు, ఇశ్రాయేలీలకు రాజుగా ఉన్నవాడు, ఇశ్రాయేలీలను పరిపాలన చేసేవాడు, ఇశ్రాయేలీలను పాపము నుంచి విడిపించేవాడు, ఏమండి, అల్పమైన స్వల్ప గ్రామమైన బెత్లెహేమ నీలో నుండి వచ్చును. హల్లెలూయా. స్వల్పమైన గ్రామమా బెత్లెహేమ నీలో నుండి ఇశ్రాయేల్ ఈ లోక చక్రవర్తి, ఈ లోక రాజ్యాలను ఏలేటువంటి ఈ ఈ లోక చక్రవర్తి ఎన్ని ఎక్కడి నుంచి వస్తూ ఉన్నాడు? నీలో నుండి వస్తూ ఉన్నాడు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ రోజున దేవుని యొక్క వాక్యము మనతో మాట్లాడుతూ ఉన్న ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఎందుకు బెత్లెహేము స్వల్పమైన గ్రామమైనప్పటికీ, గుర్తింపు లేనిదైనప్పటికీ, చిన్న గ్రామం అయినప్పటికీ ఏమండి, యెరూషలేము పట్టణంలో చూసుకుంటే ఈ బెత్లెహేము గ్రామం అనేది చాలా చిన్నది. హైదరాబాద్తోనో లేదా ఢిల్లీ ఢిల్లీ లాంటి మెట్రోపాలిటన్ సిటీస్తో పోల్చుకుంటే మన గ్రామము ఎంత చిన్నదో, అలాగే ఆ రోజుల్లో యెరూషలేము పట్టణము, రోమా పట్టణము లాంటి మహాపట్టణాలతో పోల్చుకుంటే ఈ బెత్లెహేము అనే గ్రామము చాలా చిన్న గ్రామము. ఆ యొక్క మ్యాప్లో గుర్తింపు లేనటువంటి చాలా చిన్న గ్రామము అయినప్పటికీ కూడా ఆ గ్రామానికి ప్రపంచవ్యాప్తంగా చరిత్రాత్మకంగా, బిబ్లి బైబిల్ యొక్క చరిత్రాత్మకంగా అంత గుర్తింపు వచ్చిందంటే, అంత విలువ వచ్చిందంటే దానికి దానికి కారణం ఏంటంటే యేసు ప్రభు వారు ఆ గ్రామంలో పుట్టడం వలన. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు చూడండి, ప్రపంచం మొత్తం కూడా, ప్రపంచంలో ఉన్న క్రైస్తవులు మొత్తం కూడా, ప్రపంచంలో ఎవరైతే యేసు ప్రభువుని వెంబడిస్తూ ఉన్నారో, ప్రపంచంలో ఎవరైతే యేసు ప్రభువుని పూజిస్తూ ఉన్నారో, ప్రపంచంలో ఎవరైతే యేసు ప్రభువుని ఆరాధిస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ రోజున అవకాశం వస్తే, దేవుడు సమయాన్ని ఇస్తే, దేవుడు అనుకూలిస్తే ఒకసారైనా సరే యెరూషలేము కానీ ఆ యేసు ప్రభు వారు పుట్టిన బెత్లెహేము అనే గ్రామం అయినా సరే వెళ్ళాలనే ఆలోచన కలిగి ఉంటూ ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ఇవాళ ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచిన గ్రామముగా, ఒక పేరు ప్రఖ్యాతులు పొందిన గ్రామముగా, ఒక విలువ కలిగినదిగా, చాలా పరిశుద్ధమైనదిగా అంత పేరుగాంచింది బెత్లెహేము అనే ఆ చిన్న గ్రామం. ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి, ఎందుకు దానికి అంత విలువ వచ్చిందంటే అర్థం మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎందుకు దానికి అంత ప్రాధాన్యత వచ్చిందంటే, బైబిల్ ఎందుకు దానికి అంత ప్రాధాన్యత ఇచ్చిందంటే, ఈ రోజున ప్రపంచం మొత్తం కూడా ఎందుకు బెత్లెహేము చుట్టూ తిరుగుతూ ఉంది అంటే యేసు ప్రభు వారు ఆ గ్రామంలో పుట్టడం వలన. హల్లెలూయా, హల్లెలూయా. అవునండి, ఎక్కడైతే యేసు ప్రభు వారు ఉంటూ ఉంటారో, ఎక్కడైతే యేసు ప్రభు వారు పుట్టి ఉంటారో, ఎక్కడైతే యేసు ప్రభు వారి యొక్క సంచారం ఉంటూ ఉంటుందో, ఎక్కడైతే యేసు ప్రభు వారి యొక్క దర్శనం ఉంటూ ఉంటుందో, ఎక్కడైతే యేసు ప్రభు వారి యొక్క నడక ప్రాధాన్యత ఉంటూ ఉంటుందో, ఎక్కడైతే యేసు ప్రభు వారికి ప్రాధాన్యత ఉంటూ ఉంటుందో, అది స్వల్పమైనదైనప్పటికీ, అది బలహీనమైనప్పటికీ, అది విలువ లేనిది అయినప్పటికీ కూడా ఏమండి, యేసు ప్రభు వారు వచ్చిన తర్వాత దాని యొక్క రూపురేఖలు మారిపోతూ ఉంటాయి, దాని యొక్క విలువ పెరిగిపోతూ ఉంటుంది, దాని యొక్క రూపము మారిపోతూ ఉంటుంది, దాని యొక్క స్వారూప్యము మార్చబడుతూ ఉంటుంది. ఎందుకంటే యేసు ప్రభు వారు ఏమండి యేసు ప్రభు వారు ఎందుకు వచ్చారంటే మనుషులను మార్చడానికి, బండలాంటి హృదయాలను మార్చడానికి. చూడండి, మనందరికి కూడా తెలుసు, చాలా మూర్ఖుడు, కఠినుడు, దుర్మార్గుడు అయినటువంటి సౌలుగా ఉన్నటువంటి వ్యక్తి యేసు ప్రభు వారు అతన్ని దర్శించక ముందు, యేసు ప్రభు వారు తన హృదయంలోనికి రాకముందు, యేసు ప్రభు వారిని రుచి చూడక ముందు, యేసు ప్రభు వారి యొక్క దర్శనము పొందక ముందు తన జీవితం చూస్తే ఏమండి, క్రూరమైనది గాను, బహు భయంకరమైనది గాను, క్రీస్తును వెంబడించు వారు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా వాళ్ళని చంపాలి, క్రైస్తవ్యాన్ని క్రైస్తవ్యాన్ని ఆ కోకటి వేళతో ఈ రోమా పట్టణం నుంచి తుడిచివేయాలి అని ఒకే ఒక ఉద్దేశంతో ప్రయాణించిన వాడు సౌలు. దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి. ఎందుకు ఈ విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నానంటే, యేసుక్రీస్తు వారి యొక్క దర్శనము పొందకపోతే, లేనప్పుడు, యేసుక్రీస్తు వారి యొక్క దర్శనము చూడకముందు, యేసుక్రీస్తు వారు మన ఆయన యొక్క హృదయంలో పుట్టక ముందు తన జీవితము ఘోరమైన జీవితం, తన జీవితము విలువలేని జీవితం, తన జీవితము బహు భయంకరమైన జీవితం. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే యేసు ప్రభు యొక్క యేసుక్రీస్తు యొక్క దర్శనాన్ని పొందుకున్నాడో, ఎప్పుడైతే తన హృదయంలో యేసుక్రీస్తు పుట్టుక వచ్చిందో, యేసుక్రీస్తు తన హృదయంలోనికి, తన జీవితంలోనికి ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు వచ్చారో అప్పుడు తన జీవితం ఏమైందండి, మనిషిగా మార్చబడింది, పౌలుగా మార్చబడింది, దేవుని కొరకు పట్టబడిన బహు సేవకుడుగా పట్టబడింది. చూడండి, అంతకు ముందు విలువ లేదు, ఒక భయంకరుడిగా జీవిస్తూ ఉన్నాడు. ఒక అతను చూస్తే ఆ రోమా పట్టణంలో ఉన్న ప్రజలు, ఆ ప్రజలందరూ కూడా ఏం చేసేవాళ్ళు అంటే అతను చూసి భయపడేవాళ్ళు. అతనితో మాట్లాడటానికి కానీ, అతనితో చూడటానికి కానీ, అతనితో కలిసి ఉండటానికి కానీ భయపడేవాళ్ళు. కానీ ఎప్పుడైతే తన జీవితాన్ని మార్చాడో, ఈయన అనేక మంది భక్ అనేక మంది భక్తుల జీవితాలను మార్చగలిగాడు. హల్లెలూయా, హల్లెలూయా. దానికి కారణం ఏంటంటే యేసు ప్రభు వారు తను దర్శించడం వలన, యేసు ప్రభు వారు తన హృదయంలోనికి రావడం వలన, యేసు ప్రభు వారు తన హృదయంలో పుట్టడం వలన తన జీవితం అనేది మార్చబడింది. ప్రియమైన బిడ్డలారా, అంత విలువ అనేది ఆయన సంపాదించుకున్నాడు. అపోస్తలుడైన పౌలు ఒక్కడే కాదండి, చాలామంది భయంకరమైన సేవకులు, చాలామంది బందిపోటు దొంగలు, చాలామంది చాలామంది నరహంతకులు, చాలామంది భయంకరమైన దురాత్మల చేత పీడించబడుతూ ఉన్నవాళ్ళు, చాలామంది ఈ లోకములో రాజ్యాలను ఏలిన వాళ్ళు, ఈ లోకములో అనేక అనేకమైన రాజ్య పరిపాలన చేసిన వాళ్ళు, వాళ్ళ జీవితాలు చూడండి. యేసు ప్రభులోకి రాకముందు, యేసు ప్రభులోకి వచ్చిన తర్వాత, యేసు ప్రభుని యేసు ప్రభుని తన సొంత రక్షకుడిగా స్వీకరించక ముందు వారి జీవితాలు ఎలా ఉన్నాయంటే విలువ లేనటువంటి జీవితాలుగా ఉంటూ ఉన్నాయి, ఆదరణ లేనటువంటి జీవితాలుగా ఉంటూ ఉన్నాయి, అధికారం లేనటువంటి జీవితాలుగా ఉంటూ ఉన్నాయి. కానీ యేసుక్రీస్తుని సందర్శించిన తర్వాత, యేసుక్రీస్తుని దర్శించిన తర్వాత, యేసుక్రీస్తుని తన హృదయంలోనికి తీసుకున్న తర్వాత ఏమవుతుందంటే వారి జీవితాలు ఏమవుతుందంటే విలువ కలిగిన జీవితాలుగా ఏమైంది మార్చబడినాయి. హల్లెలూయా. అందుకే బెత్లెహేమా ఎఫ్రాతా, నువ్వు స్వల్ప గ్రామమైనప్పటికీ కూడా ఇశ్రాయేలీలను ఏలబోవాడు నీలో నీలో నుండి వచ్చుచున్నాడు. హల్లెలూయా. కాబట్టి ఈ యొక్క క్రిస్మస్ దినాలలో లేదా ఈ డిసెంబర్ నెలలో మనం అర్థం చేసుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఇవన్నీ కూడా సెకండ్. నిజంగా యేసు ప్రభువు దగ్గరికి మనం వచ్చిన తర్వాత, యేసు ప్రభువుని మన యొక్క హృదయాల్లోనికి స్వీకరించిన తర్వాత, అంటే యేసు ప్రభు వారు మన యొక్క హృదయాలలో పుట్టిన తర్వాత మన జీవితాలు మార్చబడినాయా లేదా, మనము మన యొక్క విలువ ఈ లోకములో పెరిగిందా లేదా, ఈ లోకములో మనం ఆశీర్వదించబడుతున్నామా ఆశీర్వదించబడట్లేదా, మనం దీవించబడుతూ ఉన్నామా దీవించబడట్లేదా అన్న విషయాన్ని మనము అర్థం చేసుకోవాలి. నేను అనుకుంటూ ఉన్న మా సొంత కుటుంబం కొరకు లేదా మమ్మల్ని మేము మమ్మల్ని మేము పరిశీలన చేసుకున్నప్పుడు యేసు ప్రభు వారు మా కుటుంబాల్లో పుట్టిన తర్వాత మా కుటుంబాలు మార్చబడినాయని నేను నమ్ముతూ ఉన్నా. హల్లెలూయా. మా కుటుంబాలు ఆశీర్వదించబడినాయని నేను నమ్ముతూ ఉన్నా. మా కుటుంబాలు దీవించబడినాయని నేను చెప్పగలుగుతూ ఉన్నా బహిరంగ సాక్ష్యంగా. చూడండి, ఎటువంటి విలువ లేని మమ్మల్ని దేవుని విలువ కలిగిన దేవుని సేవకులుగా ఏర్పాటు చేసుకున్నారు. ఎటువంటి గుర్తింపు లేనటువంటి ఈ కుటుంబాలు ఈ రోజున ఎక్కడ ఎక్కడ దాకా వెళ్ళగలిగినాయి అంటే చూడండి, మాలో నుండి వచ్చిన మా దేవుని చేత ఆశీర్వదించబడిన మా కుటుంబము ఈ రోజున ఎక్కడ దాకా వెళ్ళబడింది అంటేనండి, మా చిన్నాన్న వాళ్ళ పిల్లలు ఎక్కడ దాకా ఈ రోజున ఎక్కడ ఉన్నారు?
అమెరికాలో ఉన్నారు ఇద్దరు పిల్లలు. గొప్పగా ఆశీర్వదించబడుతూ ఉన్నాం. మా గుర్తింపు లేదు గ్రామంలో, ఈ చిన్న గ్రామంలో మా కుటుంబానికి గుర్తింపు లేదు. మా మా ఈ కుటుంబ చిన్న గ్రామం, మా చిన్న కుటుంబాలకి విలువలు లేవు. మేము మా పితరులు, మా తాతలు వీళ్ళు ఎక్కడ పుట్టారో, ఎక్కడ పెరిగారో, ఎక్కడ ఉన్నారో ఎవరికి కూడా తెలియదు. ఆస్తులు లేవు, అంతస్తులు లేవు, పేర్లు లేవు, పేరు ప్రఖ్యాతులు లేవు. కానీ ఈ రోజున యేసు ప్రభువు దగ్గర, యేసు ప్రభువుని మేము స్వీకరించిన తర్వాత, యేసు ప్రభు వారు మా కుటుంబంలో పుట్టిన తర్వాత, యేసు ప్రభు వారు మా యొక్క ఇంటిలో పుట్టిన తర్వాత, యేసు ప్రభు వారు మా యొక్క హృదయాల్లో పుట్టిన తర్వాత మా కుటుంబాలు మార్చబడినాయి. హల్లెలూయా, హల్లెలూయా. మా కుటుంబాలు దీవించబడినాయి, మా కుటుంబాలు ఆశీర్వదించబడినాయి. ఈ రోజున యేసు ప్రభు వారి దగ్గరికి మేము రాకపోతే మా కుటుంబాలు ఏమైపోయి ఉండేవి, మేము ఎక్కడ ఉండేవాళ్ళము, మా జీవితాలు ఏమైపోయాయో ఎవరికి కూడా తెలియదు. ఈ రోజున మేమే, మా కుటుంబాలే మీకు సజీవ సాక్ష్యాలు. మీరు అనుకోవచ్చు, చాలామంది అనుకోవచ్చు, ఒకవేళ మిమ్మల్ని దేవుడు అంతగా ఆశీర్వదిస్తే, ఒకవేళ దేవుడు మిమ్మల్ని అంతగా దీవిస్తే మరణము మిమ్మల్ని ఎందుకు సంభవించింది? సంభవిస్తుంది. దాదాపు ఎప్పుడో జరగాల్సిన, దాదాపు పదిహేను సంవత్సరాలు, పదిహేను పదహారు సంవత్సరాల క్రితమే జరగ రావాల్సిన మరణాన్ని దేవుడు ఆపాడు, ఇచ్చాడు, ఆయుష్కాలాన్ని తీసుకున్నాడు. మనం ఎవరు కూడా మాట్లాడటానికి సరిపోము, ఎవరు కూడా బాధపడటానికి మనము సరిపోము. దేవుడు దీవించాడు, ఇక ఉంచడం మంచిది కాదు అనుకున్నాడేమో ఏమో తీసుకున్నాడు. దాని గురించి మనము దేవుణ్ణి ప్రశ్నించాల్సిన అవసరం మనకి లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యేసు ప్రభు వారు మన హృదయాల్లోకి వచ్చిన తర్వాత నేను చెప్తూ ఉన్నాను, మేము ఆశీర్వదించబడ్డాము, మేము దీవించబడ్డాము. ఈ యొక్క చిన్న బెత్లెహేము పట్టణము, ఈ చిన్న బెత్లెహేము అనే చిన్న కురుగ్రామము ఎంతగా దీవించబడిందో, ఎంతగా ఆశీర్వదించబడిందో, ఎంతగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుందో, ఎంతగా రూప విలువను తెచ్చుకుందో, అంతే రీతిగా యేసు ప్రభు వారిని మేము స్వీకరించిన తర్వాత అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఏమైందంటేనండి, మా కుటుంబాలు దీవించబడినాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున పరిచర్య చేస్తూ ఉన్నాం. అన్ని విషయాల్లో దేవుడు సమృద్ధిగానే ఉంచుతూ ఉన్నాడు. ఎక్కడా కూడా ఎటువంటి లోటు అనేది లేకుండా ఏమీ లేదు మాకు. తినడానికి ఏమీ కూడా ఆస్తులు కానీ, అంతస్తులు కానీ, పేర్లు కానీ, ప్రఖ్యాతులు కానీ ఏమీ కూడా మాకు లేవు. ఏమని ఈ యొక్క దేవుడి దేవుణ్ణి ఆరాధించడం ప్రారంభించిన తర్వాతనే మేము ఆశీర్వదించబడ్డాం. దేవుని బిడ్డ అబ్రహాము అబ్రహాము లోతు ఇద్దరు కూడా బయలుదేరారు తన సొంత ఇంటి నుంచి. అబ్రహాము దేవుని చేత పిలుపు వచ్చిన తర్వాత, అబ్రహాము దేవునికి సమర్పించుకున్న తర్వాత, ఇద్దరు కూడా బయలుదేరిన తర్వాత ఒకరు దీవించబడ్డారు, ఒకరు శపించబడ్డారు. దానికి కారణం ఏంటంటే అబ్రహాములో మాత్రమే యేసుక్రీస్తు వారు ఉద్భవించాడు. అబ్రహాము జీవితంలో, అబ్రహాము యొక్క హృదయంలో మాత్రమే యేసుక్రీస్తు వారు ఉద్భవించాడు. ఒకే కుటుంబంలో నుంచి ఒకే రక్తం పంచుకొని ఇద్దరు కూడా బయటకు వచ్చిన తర్వాత ఒకరు దీవించబడ్డారు, ఒకరు శపించబడ్డారు. దానికి కారణం ఏంటంటే యేసుక్రీస్తు వారిని వెంబడిస్తున్నాను అనుకున్నాడు, కానీ యేసుక్రీస్తు వారికి తన హృదయములో సంపూర్ణమైన హృదయ సంపూర్ణమైన స్థలాన్ని లోతు ఇవ్వలేకపోయాడు. ఏ దేవుని యొక్క ఉద్దేశాన్ని, దేవుని యొక్క సమర్పణను లోతు అర్థం చేసుకోలేకపోయాడు. అందుకే పచ్చిక గల చోట్ల వైపు అయినా రమ్యమైన వాటి వైపు పరిగెత్తాడు. దేవుని బిడ్డలారా, శపించబడ్డాడు. కానీ అబ్రహాము దేవునితో ఏదైతే ఒడంబడిక చేసుకున్నాడో, దేవునితో ఏదైతే రూపించుకున్నాడో దాని వైపే అబ్రహాము నడిచాడు, దీవించబడ్డాడు. తన సంతతి, తన జాతి ఇసుక రేణువుల వలె సమృద్ధిగా అభివృద్ధి చేయబడింది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, చిన్న గ్రామంగా ఉంటూ ఉన్న మనము, చిన్న కుటుంబంగా ఉంటూ ఉన్న మనము, చిన్న సంఘంగా ఉంటూ ఉన్న మనము అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, నిజంగా దేవుడు మన హృదయాల్లో ఉంటే, దేవుడు నిజంగా దేవునికి మన యొక్క హృదయాన్ని ఇస్తే ఒక పౌలు, ఒక అబ్రహాములాగా ఆశీర్వదించబడ్డామా లేదా? ఒకవేళ సౌలులాగా మనము మార్పు చెందామా లేదా అన్న విషయాన్ని మనము అర్థం చేసుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే యేసు ప్రభువుని వెంబడిస్తూ ఉన్నామంటే, యేసుక్రీస్తుకి మన యొక్క హృదయంలో చోటిచ్చామంటే, మన జీవితాల్లో, మన వ్యక్తిగత కుటుంబాల కుటుంబ జీవితంలో మార్పు అనేది కనబడాలి. ఒక రోజున అంజూరపు చెట్టు యేసు ప్రభు వారు ఏం చేస్తారంటేనండి, ఆకలిగా ఉండి ఒక అంజూరపు చెట్టుని కాయలు ఏమన్నా ఉన్నాయేమోనని దాన్ని ఎతికినప్పుడు దాన్ని దాని నుంచి ఏమి కూడా యేసు ప్రభు వారికి ఒక్క కాయ కూడా దాని నుంచి కనిపించలేదు. ఎన్నో సంవత్సరాలైంది చెట్టు నాటి, కానీ దాని నుంచి రావలసినటువంటి అంజూరపు ఫలాలు దాని నుంచి అది ఫలించట్లా. దానికి వేసే ఎరువు, దానికి ఇచ్చే బలము, దానికి చేసే పరిచర్య, దానికి చేసే సేవ అన్నీ కూడా వ్యర్థమే. ఈ రోజున చిన్న సంఘముగా, బెత్లెహేము అనే చిన్న సంఘంగా ఉంటూ ఉన్న మనము ఆశీర్వదించకపోతే, దీవించకపోతే, ఆ లేకపోతే అభివృద్ధి చెందకపోతే, శ్రేష్టమైన దేవుని ఆశీర్వాదపు ఫలాలు మనం ఫలించకపోతే దేవుడు మనల్ని దర్శించినప్పుడు, దేవుడు మనల్ని వెతికినప్పుడు, మనము మోడబారిపోయిన చెట్టులాగా ఉంటే, ఫలాలు ఇవ్వని చెట్టులాగా ఉంటే ఉపయోగం లేదండి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి, బెత్లెహేము అనే పట్టణము, బెత్లెహేము అనే గ్రామము ఏ విధంగా యేసు ప్రభు వారికి స్థానం ఇచ్చినప్పుడు అది అభివృద్ధి చెందిందో, ఆ రీతిగానే మనమందరం కూడా దేవుడు ఏం చేస్తాడంటే ఇశ్రాయేలీలను ఏలబోవాడు మీలో నుండి వచ్చును. హల్లెలూయా. ఎంత మంచి మాట అండి. చిన్న గ్రామం, గుర్తింపు లేనటువంటి చాలా కురుగ్రామం. ఢిల్లీలో ఉన్న వాళ్ళకి కొత్తపల్లి ఎక్కడ ఉందో అర్థం ఉంటుందా? తెలుసుద్ది అసలు ఇది ఎలా ఉందో, ఇక్కడ ఉన్న ప్రజలు ఎలా ఉన్నారో, ఎలా తింటూ ఉన్నారో, ఎలా బ్రతుకుతూ ఉన్నారో, ఏం పని చేసుకుంటూ ఉన్నారో, ఎలాంటి బట్టలు కట్టుకుంటూ ఉన్నారో. ఢిల్లీ అనే మహా ఢిల్లీ అనే మహాపట్నంలో ఉన్న ప్రజలకి మన గురించి తెలుసుద్దా? అసలు గుర్తింపు ఉంటుందా? ఉండదు, తెలియదు అసలు వాళ్ళకి. అలాగే ఆ బెత్లెహేము కూడా అంత చిన్న కురుగ్రామం, కానీ దేవుడు దాన్ని ఏర్పరచుకున్నాడు, దాన్ని అభివృద్ధి చేశాడు, ఆశీర్వదించాడు, దీవించాడు. హల్లెలూయా. నేను చెప్తూ ఉన్నాను, నిజంగా యేసు ప్రభు వారు కనుక ఒక మనలో ఉంటే, యేసుక్రీస్తు వారికి మనం సంపూర్ణంగా మనం మనం అర్పించుకుంటే దీవించబడాలి, ఆశీర్వదించబడాలి, మార్పు చెందాలి.